Hi friends, welcome to Vaishnavi foods. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మనం కరకరలాడే పప్పు నిప్పట్లు తయారు చేద్దాం. టైం లేనప్పుడు ఇలా సింపుల్గా తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యం నానబెట్టి ఆరబెట్టి పని లేకుండా ఇంట్లో ఉండే పప్పు దినుసులతోనే సింపుల్గా తయారు చేద్దాం. నిప్పట్లు ఎలా తయారు చేద్దాం ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్ తీసుకొని అందులో శనగపప్పు ఒక కప్పు, తర్వాత ఒక కప్పు పెసరపప్పు, ఇంకో కప్పు ఉద్దిపప్పు, ఇవంతా 2 టైం అంతా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. పప్పు దినుసులంతా 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చేంత ఉడికిపోయింది. ఇదంతా మ్యాష్ చేసుకుందాం పప్పు రుద్దితో. పప్పు అంతా మ్యాష్ చేసుకుందాం మెత్తగా. అంతా మ్యాష్ అయిపోయింది. ఇలా మ్యాష్ అయిన దాన్ని అంతా ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు అంతా బౌల్లో తీసేసుకుందాం పప్పు అంతా. ఇప్పుడు అందులో 1.5, ఇప్పుడు ఇదే పప్పులో 1.5 కప్పు బియ్యపిండి తీసుకుంటున్నా. 1.5 కప్. ఇప్పుడు 1.5 స్పూన్ సాల్టు, 3 స్పూన్స్ కారం పొడి, ఇప్పుడు నువ్వులు, ఇప్పుడు వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసేస్తున్నాం. ఇప్పుడు కరివేపాకు, ఒక గుప్పుడు కరివేపాకు, తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, తర్వాత ఇంగువ. ఇదంతా ఇప్పుడు మిక్స్ చేస్తాం. అంతా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు అంతా వాటర్ వేసేసుకుంటూ అంతా చపాతీ ముద్దలాగా మిక్స్ చేస్తాం. అంతా బాగా మెత్తగా ఇప్పుడంతా అయిపోయింది, చపాతీ ముద్దలాగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఆయిల్ వేసి కొంచెం అట్లా కలుపుకొనేస్తాం. అయిపోయింది అంతా. లాస్ట్లో జీలకర్ర వేసి ఒకసారి మిక్స్ చేస్తాం.
ఇప్పుడు చిన్న చిన్న బాల్ లాగా చేసుకుందామని నేను నిప్పట్లు చేసుకుందాం తయారు విధానం. ఈ బాల్స్ని ఇప్పుడు తయారు చేసిన బాల్స్ని చపాతీ మేకర్లో పేపర్లో ఆయిల్ పైన కింద పేపర్ పెట్టుకుని ఆయిల్ రాసుకొని అంతా ఫ్రెష్ చేస్తాం. ఇప్పుడు అంతా ఫ్రెష్ చేసుకుంటే ఇలా అన్నీ తయారు చేసుకుందాం నిప్పట్లు. ఇప్పుడు ఇలా తయారైన నిప్పట్లు ఇప్పుడు వేడి ఆయిల్లో కాల్చుకుందాం. వేడి వేడి ఆయిల్లో ఇప్పుడంతా ఫ్రై చేసుకుందాం. ఇలా తిప్పుకుంటూ సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఓకే, కరకరలాడే పప్పు నిప్పట్లు రెడీ అయిపోయినాయి. ఓకే, వీడియో ఎలా అనిపిస్తుందో లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.